நாக்கு ஹிந்தி பாட்டச்சு தம்பி நீங்க ஹிந்தி வச்சானே ஹிந்தி ராது பாட்டச்சு பாருமரி பட்டுகுறாய்து ஆ பட்டுகுறா மேரே அங்கானே மே Hmm. బయటికి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం నువ్వు కొట్టావా ఏ డౌటా కన్ఫర్మ్ నేను వస్తాను బాబు రై ఆగు నాకు నిద్ర వస్తుందండి నాకు రావట్లేదు అవును రే నా మూలంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సర్వనాశనం అయిపోతుందా మరి ఇందాక అన్నావు నేను కన్నాలు వేసుకుని బతకాలా లేదండి మరి ఇందాక అన్నావు అవును మేమందరూ టికెట్ లేకనే ప్రయాణం చేస్తున్నావా అన్నా బాగానే సార్ అన్నాడు మర్చిపోయినా ఇందాక టీసీ చేయని లాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తా అంటారు నువ్వు ఏలు ఇచ్చేస్తాను ఏదో వెయ్యి రూపాయలు అంటే అంటే వెయ్యి రూపాయలు ఎందుకు సార్ ఐదు వందలే కాదు వివరాలు అవసరం అంటారు నీకు వివరాలు వదిలేండి నేనే ఇస్తాను అమ్మా వంద రెండు వందలు తక్కువ ఏం పర్లేదు తర్వాత ఇచ్చేది కానీ ఇందాక నాకు మరి తిట్టమేంట్రా చెప్పు ఓహో కొట్టే ముందులా మరత పెడతారా ఏ చూపించు సరే ఆ చూపించా మళ్ళీ చూపించా ఓ అదా చూడు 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 అబ్బాయి ఎలా కాదండి మీరు ఎలా గడుతున్నారంటే అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలి చూసుకో సరిపోయిందా సరిపోయిందా నేను వస్తానండి సరిపోయిందాండిపో లేదండి బాగా టైర్ అయిపోయాను కదా రిలాక్స్ ఏ రిలాక్స్ కానీ సరదాగా పాటలు పాడుకుందా పూరే నీకు పాటలు వచ్చా పాట పాటలు వచ్చండి వచ్చాయి తెలియదేటలు చూపించకే నేనే చూపించాను సార్ పాటలు వచ్చా అని అడిగాను కొత్త పాత అడగలేదు పాడు కొట్టే పాడతాను సార్ పాడితే కొట్టను నాకు అర్థం కాలేదు సార్ నెమ్మదిగా అర్థం అర్థమవుతాయి కానీ దాకా కూర్చో जलाबोई राबोई <laughs> <okay, okay>. <laughs> సరిది రీమిక్స్ గజ్జి పాడు సామంత ముగల సతికి హీమంతుడ నగు పతి సామంత ముగల సతికి హీమంతుడ సతిపతి కోరే బలమే నటనలు నేర్పెను చాలా ఫ్యాంటాస్టిక్ చాలా బాగా వచ్చింది సార్ సాంగ్ ది స్టేట్ గోస్ టు యూ ఓన్లీ నేను వస్తాను సార్ ఏ వెళ్తా కూర్చో ఆ సఫారీ గడి రా ఎవరు బొక్క సార్ నాకు తెలియకడుగుతాను చిన్న క్లారిఫికేషన్ ఇప్పుడు ఎందుకు పీకారండి ఆ బొక్క గాని గారు గీరు అన్నందుకు అరే బొక్క అరే బొక్క బొక్క గారు బొక్కా బొక్కా

చూసావా ఎంత సింపుల్ అవును రే ఈ సఫారీ నీకు అంత అవసరం ఏంట్రా నచ్చలేదా సార్ మీకు పరమ చండాలంగా ఉంది ఇంకెప్పుడు వేసుకోండి సార్ వేరబల్తి డబ్బు ఎందుకు సార్ వేరబల్తి మీకు తాడు ఇచ్చాయి బాబు నా మాటనే హ్యాండ్స్ ఫ్రీ సార్ బాబూ బాబు అమ్ము సార్ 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 ఎక్కువ పర్లేదు కానీ

సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్ మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు తర్వాత మీరే ఇబ్బంది పడతారు ఏదైనా సినిమా షూటింగ్ అనుకుంటున్నావా బొక్క మీద చెయ్యి చెయ్యి ఇంకా చాలే కూర్చున్నట్టే ఉంది నాగరాజ్ గారు మసగ మసుక చీకటిలో మల్లె తోట వెనకాల కలుసుకో మన శైలని దొరుకుతుంది మన శైలని దొరుకుతుంది దొరుకుతుంది

నువ్వు వచ్చావేంట్రా అవున్రా ఇది ట్రైన్ అనుకుంటున్నావా నీ సొంత కార్ అనుకుంటున్నావా ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఉంటే ఎస్టీడీలో సోదేడతావా సోది నేనేమో నీకోసం రిస్క్ తీసుకోవాలా తప్పు నీ పెనాల్టీ మాదా డబ్బులు తా అందరి దగ్గర కలెక్ట్ చేస్తున్నాడు సార్ పితృ చెప్తున్నావు ఈ మాస్టరా అవును రే ఇందాక అలా కొట్టేశావు ఏ అనుకుంటా మీరు మేము ఎక్కడిని నిద్ర లేకుండా పీల్ అవుతుంటే మీరే పడుకుంటారా అయ్యేం కుదరవు ఇక మేము పొడకము చొక్కా పట్టుకుంటే నువ్వు ఎంత ఫీల్ అవుతున్నావు ముసలివాడు గోమే కొట్టాడు నేను ఎంత ఫీల్ అవ్వలే ఇంగ్లీష్ చూసా రేపు చల్లారేసరికి నీది ముసలోడిది సాతీ గల్లం పోతే నా పేరు ఎంటెసరో కాదు వైజాగ్లో మాత్రం పెట్టుకొని వాళ్ళు అందరూ మా ఏమీ పేరు సేవలు కూడా దొరకలేదు పీకులు పీకులు కోసే జాగ్రత్తగా ఎంత పది నువ్వు చంపేయమంట చంపేయాలా నువ్వు చచ్చినట్టు నీకు కూడా తదలదు కళ్ళు తెరిచేసరికి నరకం ఎంట్రన్స్ లో ఉంటావు నువ్వు నరకం ఎంట్రన్స్ లో ఉంటారా నువ్వు వాళ్ళని చంపేస్తానని ఈడి పడిపోయాడేంటి మన పోలీస్ స్టైన్కి వచ్చావా మటన్ చేయడానికి వచ్చావా రే ఎవడ అనామకుడు వచ్చి నా కూతురు పెళ్లి చేసుకుంటా అంటే ఏ కన్న తండ్రి అలాగే రియాక్ట్ అవుతారా అంత మాత్రం చంపేస్తావా నోటు వచ్చింది మాట నరికేస్తాను చదవాలరా నరికేస్తావా వాళ్ళని నరికేసి వచ్చాలా మమ్మల్ని నరికేస్తావా నరికేరా ఇలా నరుక్కుంటూ పోతే భూమి మీద మనిషి అనేవాడు మిగలరా ఒరే సూర్యబాబు నీకు దమ్మే నేను దాని కట్టం ఏంట్రా నోటితో నువ్వే కదా అన్న ఒరే తాగితే తొమ్మే అంటావునా అంటే మాత్రం చేసేస్తావా ఆయన రక్తం చూస్తే నాకు ఎంత భయం ఎందుకు తెలుసు కదరా కరెక్టే అనుకో నీ గురించి పూర్తిగా తెలిసినా మాకే నేను నమ్మటానికి టైం పట్టింది ఇక నువ్వు చంపలేదంటే ఎవరు నమ్ముతాడరా పైగా కంపెనీ మొత్తం మన శత్రువులే అందుకే ఈ పోలీసుల బారిని తప్పించుకోవాలంటే మనకి పోలీస్ అకాడమీ కరెక్ట్ లక్కీగా మనం రిజర్వేషన్ చేసుకోలేదు కాబట్టి మనం వివరాలు ఎవరికి తెలియవు నీ బతకమే మనల్ని కాపాడిందిరా మళ్ళీ నచ్చ చేశారా రమణ అవునరా జగదాంబ చౌదరి గారు మన జీవితాలు మలుపులు తిరుగుతాయన్నారు ఇలా ఫోన్ ఇలా సరే ఇది హలో జగదాంబ చౌదరి హియర్ జైసే మా జీవతాల్ మలుపు తిరుతని చెప్పా ఏ ఇంకా తిరగలేదా జీవితాలు తిరగలేదరా మేము తిరుగుతున్నాం మలుపులన్నీ చెడగెత్తరాదవ ఏదో భేడ్ మోహం చేసుకొని పానిక్ వాలినావా భాషా భాషా ప్రధానం భాషా తొక్క దేవుడు చల్లగా చూసి మేము వైజాగ్ తిరిగి రావటం అంటూ జరిగితే నిన్ను డైరెక్ట్ గా దేవుడి దగ్గర పంపించేస్తా త ఆగబోది యదవ కంత్్రీ యదవ ఏంట్రా ఏడు స్వామి వద్దొద్దంటున్నారు లోగడ వెంకే అనే కుర్రవాడికి నేను చెప్పింది చెప్పినట్టు జరిగిందనే ఆనందంలో నాకు సన్మానం చేస్తానంటున్నాడు నాకు ఈ ఆడంబరాలవి నచ్చవు వద్దు అంటున్నాను మీరు చెప్పింది జరిగితే మేం కూడా సన్మానం చేస్తాను స్వామి

ప్రతి వాడికి ఎస్ఐ అయిపోవాలనే ఈ చలికి తెల్లవాత నాలుగు గంటలకు లెత్తి తెలుస్తుంది ఎస్ఐ ఒకటి శ్రవణ్ గారు కలిసి ఆ డిజిటల్ గ్యాసెట్ విషయం తెలుసుకోవాలరా మనం ఇప్పుడు యోగ్ అరేపుచ్చి అభ్యక్షి శ్రవణ్ సార్ మీరు ఎవరు సార్ చంద్రుడా కాదు ఆ బిల్డింగ్ లో అమ్మాయి బిల్డింగ్ కనిపిస్తుంది కానీ అమ్మాయి ఎవరు కనపట్లేదు సార్ ఆ ఏంటి నాకు అంత క్లియర్ గా అబ్బే అబ్బాయి కనపట్లేదే రాలేదు మరి నాకు కనిపిస్తుంది ఏంటి అయ్యాలి అంతే సార్ కొంతమందికి కనిపిస్తుంది భయపడ్డారాపాయపడవేంటి భయపెట్టడం తప్ప భయపడం తెలియదు సార్ గుడ్ నైట్ సార్ కొంచెం మా కోట ఒంటరిగా భయమా వాకింగ్ చేస్తే చౌదరి గారు తెలుసు మహాపండితుడు జ్యోతిష్య శాస్త్రాన్ని జోగ్గా చెప్పేస్తాడు మరి దయ్యాల గురించి ఏం చెప్పాడు దయ్యాలు మూడు రకాలు ఏంటండి శంకిని లెంకినీ డాకినీ శంకిని దయ్యాలు అంటే అవుట్డోర్ దయ్యాలు గుట్ల మీద పుట్ల మీద పొలాల్లో శ్మశానాల్లో తిరుగుతూ ఉంటాయి ఇక లంకినీ దయ్యాలు అయ్యేమో పాడుబడ్డ ఇళ్లలో పాడుబడ్డ బంగ్లాల్లో ఎండిపోయిన నూతుల్లోనూ ఉంటాయి ఇవి చాలా డేంజరస్ ఇక డాకిని అంటే కామిని దయ్యాలు వీడి గురించి మీరు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు ఇందాక మీరు చూసింది లెంకిని దయ్యం అవి కానీ కనిపించావు కనిపిస్తే వదలవు మీకు ఈ సంగతి తెలుసా ఈ కనిపించినట్టు ఎవరికైనా చెప్తే అసలు పెట్టావు పగబెట్టేస్తాయి

చేపట్టుకుంది మీ పట్టుకున్నా లైట్ అయ్యి బయట చక్కడగా ఉంది ఏదో ఇస్తావు వీడు కింద దశ పాడికి శ్రేవణ గారు బయట పెట్టుకుంటారు బాగా మేనేజ్ చేశారు రుచుకోవట అరేవాళ్ళు డేట్ ఎంత రా సిక్స్టీన్త్

చిన్నప్పుడే అమ్మ చనిపోయింది నాన్నగారు ఇంకో పెళ్లి కూడా చేసుకోలేదు నా ప్రతి బర్త్డేని ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసేవారు లాస్ట్ ఇయర్ కూడా అలాంటిది ఒక్క దయమే అనుకున్నాను మొత్తం ఫ్యామిలీయే షిఫ్ట్ అయిపోయినట్టుంది అయినా ఇవన్నీ నాకే కనపడతాయి ఏంటి శ్రీయాజ్నేయం ప్రసన్నాజ్నేయం వాడి మాటలను బట్టి మీ నాన్నగారిని చంపడానికి కారణం ఏదో క్యాసెట్ అని అర్థం అవుతుంది మా నాన్న ఇప్పుడు డిజిటల్ కెమెరా క్యారీ చేసేవారు అది ఎక్కడ ఉంది ఆ రోజు ట్రైన్ మిస్ అయిపోయింది అది వాడికి దొరుకుంటే అసలు ఆ క్యాసెట్ గురించి మేము అడగొడగాలి

ఖచ్చితంగా కెమెరా ఆడ దగ్గరే ఉంటుంది కానీ వాడ ఉంటాడు పంజగుట్టాల్సింది స్టేషన్ ఎవరు సార్ మీరు తోటి ప్రయాణికులు మర్చిపోకూడదు గజాలా కరెక్టే సార్ నేను మళ్ళీ వస్తాను రా కూర్చో కొడితే పళ్ళు రాలిపోతారు అవును రే నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ వా అండర్ వేర్ కే దిక్కలేదు సాఫ్ట్వేర్ ఎక్కడ సార్ ట్రైన్ లో అంత బిల్డప్ ఇచ్చావు బతుకు దొరుకు కోసం సార్ నువ్వు వేసే యాసాలకి చేసే పళ్ళు కింద సంబంధం ఉంది ఏంట్రా అసలు లేదు సార్ మా అమ్మ కూడా అదే అంటది అవును రే ఆ కెమెరా ఎదురా అది అమ్మేశారు సార్ ఎక్కడ చార్మినార్ దగ్గర మసీదు పక్కన సలీం షాప్ నువ్వు చెప్పేది అబద్ధం అనుకో అబద్ధం ఆటకు నువ్వు ఉండవు రేపు

నేనుండిపోన విపాస మరి నా గుండెలో కరీ ఫీల్ అయిపోద్దాం అబో అలా నన్ను చూడకు ప్లీజ్ సమీష పటేల్ సార్ ఈ ఇద్దరూ నాకే కావాలి ఆ ఇద్దరు వాడికే కావాల వాడు ఫుడ్ చూశారు సార్ తీసేయండి తీసేయండియా వీడు సార్ జాత కల్పించోడు వెక్కి వీడికి చదువు తక్కువ ఇవన్నీ ఎక్కువ అలాగే సార్ యోగి హియర్ నువ్వు వెంటనే అకాడమీకి రా నువ్వు వెతుకుతున్న క్రిమినల్స్ ఇక్కడే ఉన్నారు ఫాస్ట్ క్రిమినల్స్ ఈ నలుగురు కూడా గోదావరి ఎక్స్ప్రెస్ లో మోడల్స్ చేసి ఆ బంగ్లాలో ఎవరైనా ఉంటున్నారా ఎవరంటే అది మన ఎవరంటే సరిగ్గా చెప్పు ఒక దయ్యం ఫ్యామిలీతో ఉంటుంది సార్ ఏంటి దయ్యం ఫ్యామిలీ నిజం సార్ నేను చూశాను సార్ మొదట్లో ఒంటరిగా ఉండేది తర్వాత ఫ్యామిలీ మొత్తం షిఫ్ట్ అయిపోయింది సార్ అప్పుడప్పుడు పాటలు పాడుతూ డ్యాన్స్ చేస్తుంటారు సార్ మరి నాకు నేను చెప్పలేదు ఎవరికన్నా చెప్తే ఆ దయ్యం పగబెట్టి ప్రాణం తీస్తుందని చెప్పాడు సార్ ఎవరు వాడే ఆ వైజాగ్ వెంకటేశ్వర స్థలన్నీ తిరుగుతున్నాం షాప్ మాత్రం దొరకట్లేదు అది మారేది దొరికితే మసీద్ పక్కన షాప్ రా మసీద్ పక్కన సలీం ఎలక్ట్రానిక్స్ అని అరే భాయ్ బోర్డు పడలే ఇది లేడీస్ దుకాణం ఉంది సరేనండి ఈ మసీద్ చుట్టుపక్కల సలీం ఎలక్ట్రానిక్స్ ఉందండి ఏ పూరా గల్లీ లేడీస్ దుకాణం ఉంది సలీమ నాయ్ కుక్కడే ఉంది సంగతి తర్వాత